తేనెటీగల నీతి కథ. ఒక తోటలో చాలా తేనెటీగలుండేవి. అవి ప్రతిరోజు పూల నుండి తేనె సేకరించేవి. తేనెటీగలు చాలా కష్టపడి తేనె తయారు చేస్తూ తమకు మాత్రమే కాదు, మనుషులకు కూడా ఉపయోగపడే తేనెని ఇస్తుండేవి. ఒకసారి ఓ చిన్న తేనెటీగ తన స్నేహితులందరినీ ఇలా అడిగింది, అయ్యో, మనం ఇంత కష్టపడడం ఎందుకు? మనం రోజంతా పనిచేస్తుంటే మనుషులు వచ్చి తేనె తీసుకుంటారు కదా. అప్పుడు పెద్ద తేనెటీగ నవ్వుతూ ఆహా నవ్వుతూ చెప్పింది, అది నిజమే, కానీ మనం కష్టపడి పనిచేయడం వల్ల మనం బలంగా ఉండగలుగుతాం. తేనెతో మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అలాగే మనం పూలపై తిరిగే సమయంలో పూలను పరాగ సంపర్కం చేసి ఆ పూలకు జీవితాన్ని ఇస్తాం. అది ప్రకృతికి ఎంతో మేలు. ఈ మాటలు విని చిన్న తేనెటీగ అర్థం చేసుకుంది. ఇకపై అది కూడా చిత్తశుద్ధితో పనిచేయసాగింది. ఇందులో మనకు తెలిసిన నీతి ఏంటంటే, కష్టపడితే మనకు ప్రపంచానికి ఉపయోగం. పని ఎప్పుడూ విలువైనదే.